దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవ ఆశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అందరూ కూడా క్రీస్తు వారిలో గొప్ప మహిమతో నింపబడాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా నలభై ఇరవై తొమ్మిది. సొమ్మసిల్లు వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చిన కాక ఎంత గొప్ప దేవుడో చూడండి. సొమ్మసిల్లు వారికి బలమిచ్చేవాడు ఆయనే. చాలామంది బలవంతులు, శక్తి కలిగి ఉంటారు. చాలా మరి నాకేం భయం లేదు, నా ఎంత బలాజ్యులు లేరు అనేసి అనుకోవచ్చు. కానీ ఏదో ఒకరోజు వారు కూడా బలహీనలు అవుతారు. చెప్పలేం కదండి. బలహీనత ఎప్పుడు వస్తుందో, ఆరోగ్యం మనల్ని ఎప్పుడు విడిచిపెడుతుందో మనకు తెలియదు కదండి. అయితే నేనెంతో బలవంతుని అనుకునే పని లేదనమాట అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బలము తగ్గేటువంటి రోజు ఏదో ఒక రోజు ఉంది. కాబట్టి శక్తిహీనుల కంట బలాభివృద్ధి కలుగ చేసే దేవుడు. నీ శక్తి నిన్ను విడిచిపోయే రోజు ఒకటి ఉంటుంది, నీ బలము నిన్ను విడిచిపోయే రోజు ఒకటి ఉంటుంది. కానీ నీ దేవుడు నీకు బలమును శక్తిని ఇచ్చి బలాభివృద్ధి కలుగ చేసే దేవుడు. నీ జీవితానికి సర్వశక్తి కలిగిన దేవుడు ఎంతో బలమిచ్చి ఆదుకుంటానని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదర, మనకున్నటువంటి బలం మనది కాదు. దేవుడు అంటున్నారు బలము నాదని దేవుడు ఒక మారు చెప్పారంట, బలము నాది అని దేవుడు రెండు మార్లు చెప్పారంట. ఏమండి, బలము దేవునిది. కాబట్టి మరి నీకు శక్తిహీనమైపోయినప్పుడు నీ ప్రభు నీకు శక్తినిచ్చి ఆదుకునే దేవుడు. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండు. ప్రార్థనతోనే నీకు అన్ని విధాలతో కూడిన ఆశీర్వాదాలు వస్తాయి. దేవుని బిడ్డ, ప్రార్థించినప్పుడు దేవుడు నీ మొరను ఆలకిస్తారు, నీకు ప్రతిఫలం ఇస్తారు. కాబట్టి దేవునితో నీ జీవితాన్ని కట్టుకో, ఆత్మీయంగా నడుచుకో. దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం మారు మనసునిస్తుంది. కాబట్టి మారు మనసు అనుభవం కలిగి క్రీస్తు వారి కొరకే జీవించి నీకు బలమిచ్చేవారు, శక్తినిచ్చేవాడు ఆయనే, బలాభివృద్ధి కలుగు చేసేవాడు ఆయనే. కాబట్టి ఏ పరిస్థితుల్లో ఎవరు భయపడకండి. మన బలం మనతో ఎప్పుడు ఉండదు. డబ్బు ఉండదు, శక్తి ఉండదు, బలం ఉండదు. ఇదంతా ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియనటువంటి దినాలు, పరిస్థితులు కూడా. అందుకే మనందరం కూడా దేవునిలో భయభక్తులు కలిగి నడుచుకుందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. అవును ప్రభువా, శక్తిహీనులను బలాభివృద్ధి కలుగజేసి నువ్వు బలమిచ్చు దేవుడు. అవును మా తండ్రి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ యొక్క దాసులను దాసులను కాపాడండి. ఏ బిడ్డలు ఏ కష్టాల్లో, బాధల్లో, వ్యాధుల్లో కన్నీరు కారుస్తూ వేదన పడుతున్నారు, ఆ బిడ్డలకు ఏసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచే ప్రభువా. ఈ ఉదయకాలం మా మొర్ర అంగీకరించండి, ప్రతిఫలాలు ఇచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.